అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. ఈ మధ్య కొన్ని డిబేట్లు, చర్చలు ఎక్కువగా జరుగుతున్నాయి. కొంతమంది టీఆర్పీ, వ్యాపార ప్రయోజనాలు లేదా ఇతర స్వార్థపూరిత ఉద్దేశ్యాలతో ఖురాన్ వాక్యాలను వక్రీకరించి ప్రజలను మోసం చేస్తున్నారు. నిజంగా ఖురాన్ ఏమి చెబుతోంది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మూర్ఖులతో వాదించడంపై ఏమన్నారు? ఇలాంటి తప్పుడు ప్రచారాలను ఎలా ఎదుర్కోవాలి? ఈ విషయాలను ఖురాన్ మరియు హదీసుల ఆధారంగా స్పష్టంగా అర్థం చేసుకుందాం. ఖురాన్ను తప్పుడు ప్రయోజనాలకు వాడేవారికి హెచ్చరిక. అల్లాహ్ ఖురాన్లో తాను పంపిన వాక్యాలను తప్పుడు ప్రయోజనాలకు మార్చే వారిపై తీవ్రమైన హెచ్చరిక ఇచ్చాడు. ఖురాన్ చెబుతుంది, శాపగ్రస్తులు అవుతారు తమ చేతులతో తప్పుగా గ్రంథాన్ని వ్రాసి, ఇది అల్లాహ్ వైపు నుండి వచ్చినదే అని చెప్పేవారు, మరియు దీనిని స్వల్ప లాభానికి మార్చేవారు. సూరహ్ అల్ బఖరా రెండు నుండి డెబ్బై తొమ్మిది. ఖురాన్ను స్వార్థ ప్రయోజనాల కోసం వక్రీకరించేవారికి అల్లాహ్ గట్టి హెచ్చరిక ఇచ్చాడు. ఇది ఒక పెద్ద పాపం, ఎందుకంటే ప్రజలను తప్పుదారి పట్టించడం వల్ల సమాజం భ్రమలో పడుతుంది. ఖురాన్ను అర్థం చేసుకోవాలంటే స్వయంగా చదవండి. ఖురాన్ చెబుతుంది, నిజంగా మేము ఈ ఖురాన్ను అరబ్బీ భాషలో అవతరింపజేశాము, తాకి మీరు దీన్ని అర్థం చేసుకోవడానికి. సూరహ్ యూసుఫ్ పన్నెండు నుండి రెండు. మనం ఖురాన్ను అర్థం చేసుకోవాలంటే దానిని మన భాషలో చదవాలి. అదేవిధంగా ఇతరుల మాటలను నమ్మకూడదు. ఖురాన్ అసలు ఏమి చెబుతుందో స్వయంగా తెలుసుకోవాలి. మీరు ఖురాన్లో ఇస్లాం గురించి నిజం తెలుసుకోవాలనుకుంటే దయచేసి మీ భాషలో తర్జుమాతో చదవండి. కేవలం డిబేట్లలో వినే మాటలను నమ్మకండి. మూర్ఖులతో వాదనలో పడకండి. ఖురాన్ చెబుతుంది, అజ్ఞానులు, మూర్ఖులు వారితో చెడ్డ మాటలతో మాట్లాడినప్పుడు వారు ముస్లింలు శాంతియుతంగా సలాం అని సమాధానమిస్తారు. సూరహ్ అల్ ఫుర్ఖాన్ ఇరవై ఐదు నుండి అరవై మూడు. అనవసరమైన డిబేట్లు, తర్కాల్లో పడకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఇదే నేర్పించారు. అజ్ఞానులతో వాదించడం మీ సమయాన్ని వృధా చేస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? హదీస్: ఒక వ్యక్తి తప్పుగా వాదిస్తూ సత్యాన్ని వదిలివేయకుండా ఉంటే అతను నిజమైన నమ్మికగలవాడే. అబూ దావూద్ నాలుగు వేల ఎనిమిది వందలు. అంటే ఒక వ్యక్తి తప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు అతనితో తర్కించడం అవసరం లేదు. బదులుగా ఖురాన్ మరియు హదీసుల ఆధారంగా అసలైన నిజాన్ని చూపాలి. తప్పక న్యాయబద్ధమైన మార్గంలో సహనం మరియు తెలివితో వ్యవహరించాలి. ఇస్లాం గురించి నిజం తెలుసుకోవాలంటే, ఇస్లాం గురించి వాస్తవం తెలుసుకోవాలంటే ఖురాన్ను అర్థం చేసుకుని చదివే వారికి మాత్రమే నిజం తెలుస్తుంది. సూరహ్ మొహమ్మద్ నలభై ఏడు నుండి ఇరవై నాలుగు. డిబేట్లలో వినే మాటల ద్వారా ఇస్లాం గురించి అర్థం చేసుకోవడం కాదు, ఖురాన్ను స్వయంగా చదవడం ద్వారా అసలైన ఇస్లాం అర్థం అవుతుంది. ఖురాన్ను వక్రీకరించి ప్రజలను మోసం చేయడం ఒక పెద్ద పాపం. మనం నిజమైన జ్ఞానాన్ని పొందడానికి స్వయంగా ఖురాన్ను చదవాలి, అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి: ఇస్లాం గురించి తెలుసుకోవాలంటే అసలు ఖురాన్ను చదవండి. తప్పుడు వార్తల, మోసపూరిత డిబేట్లను నమ్మకండి. మూర్ఖులతో వాదనలు పెట్టాల్సిన అవసరం లేదు. అసలైన ఇస్లాం సత్యాన్ని అనుసరించండి. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు షేర్ చేయండి, ఎందుకంటే నిజమైన జ్ఞానం ప్రతి ఒక్కరికి చేరాలి.
జజాకల్లాహు ఖైరన్.